నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తే.
పైన ఉన్నారన్న.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అన్నా ఒకసారి చూడన్నా.
చివరికి ఇలాంటి చిల్లర నా కొడుకు తిరుగుతున్నారా?
అన్నా ఆవేశపడకు. కార్తిక్ అన్నా చూస్తావేంటి చెప్పు.
రవి ఒక్కసారి చెప్పేది.
ఎవడేం చెప్పాల్సిన అవసరం లేదు.
రవి ఒకసారి చెప్పేది విను.
మీ రెండు రూమ్ల వల్ల హాస్టల్ మొత్తం చెడిపోతున్నారు. మీరు ఇలాగే ఉంటే మిమ్మల్ని ఏమనరా. ఆ రవి గాని నరేష్ గారిని మాత్రం హాస్టల్ నుంచి బయటికి పంపించేస్తాను.
సార్ సార్ వాళ్ళని మాత్రం ఏం చేయకండి సార్, కావాలంటే మమ్మల్ని ఏమేం చేయండి సార్.
సరే, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలంటే మీ రెండు రూములు ఎప్పటికీ కలవకూడదు. నేను చెప్పినట్టు వాళ్ళకి ఎప్పటికీ తెలియకూడదు. పొరపాటున తెలిసిందే అనుకో, మిమ్మల్ని ఏమీ అననరా. వాళ్ళిద్దరిని మాత్రం హాస్టల్ నుంచి బయటికి పంపించేస్తాను.
లేదు సార్, ఈ విషయం వాళ్ళకి ఎప్పటికీ తెలియకుండా చూసుకుంటాం సార్.
ఇదంతా ఆల్రెడీ నాకు ఒకటి చెప్పాడు, కానీ వార్డెన్ వినాయకుడి మీద ఒట్టేసి మరీ చెప్పాడు. దానేమంటారు?
అన్నా వాడు పక్కా క్రిస్టియన్ అన్నా. వినాయకుడి మీదే కాదు ముక్కోటి దేవతల మీద ఒట్టేయమన్నా వేస్తాడు. జీసస్ మీద ఒట్టేసి చెప్పమను, చెప్పలేడు.
వార్డెన్ కానీ పిలుచుకురా.
ఎవరొచ్చారా అంత అర్జెంటుగా పిలిచారు? రవి నువ్వొచ్చావేంటి? అది నాకు చెప్పకుండా. సర్లే,
అరే వీడితో పేంద్ర పెద్ద ఎర్రి పుష్పంలా ఉన్నాడు.
సార్ సర్లే గమ్మునుండు, వింటే చస్తాడు.
తెలుసు కదా బుల్లెట్ రవి మన హాస్టల్ బ్లాక్లో the great Ravi. వీడేంటి ఇక్కడ? వీడేంటి అసలు? రై నువ్వు బయటి పో.
హలో ఆగు ఆగు,
వాళ్ళంతా చెప్పేది నిజమేనా వార్డెన్?
రవి నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? అది వీళ్ళ మాటలు విని వెంకటేశ్వర స్వామి అట్టు. నన్ను నమ్ము రవి, వీళ్ళు చెప్పేంత అబద్ధాలు.
ఈ దేవుడి మీద ఒట్టేసి చెప్పు.
నిజం చెప్పేటప్పుడు ఏ దేవుడైతే నాకేంటి? చెప్తాను రా, చెప్తాను. హే ప్రభువా, నువ్వా?
ఒట్టే.
నా వల్ల కాదు రవి, నేను వేయలేను.
నీ ముడత మొక్కానికి నా చెల్లి కావాలరా నా కొడక్క.
పగిలిపోయిందిరా ఇడికి.
నీకు ఇది సరిపోదురా. నీకు
మీరు నన్ను ఎంతైనా కొట్టండి, నా లక్ష్యం మాత్రం నాకు దూరం చేయొద్దు.
నన్ను నా లక్ష్మిని విడదీసి లక్ష్మి కావాలరా నీకు?
ఎ- ఎవరు కావాలరా? ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి? ఎవరు కావాలి?
వార్డెన్ గాడికి అయిపోయిందిరా.
కొట్టు. ఇంకొకసారి నా చెల్లి పేరు లక్ష్మి ఎత్తావనుకో నరికి పారేస్తాను నా కొడక. పో.
పోరా.
ఉమ్. ఈ విషయం తెలిసేసరికి మనకు పొట్టలు కూడా వచ్చేసి.
ఇంకా నా ఏం బట్టతల రాలేదు.
ఒకసారి బయటికి రండిరా.
పదండ్రా పదండ్రా.
రేయ్, ఇంక నుంచి వీళ్ళే ఈ హాస్టల్ కన్నీ. మీరెవరన్నా ఎగిరారో ఉమ్,
పదరా, ఇద్దరు బీర్లేసి చాలా రోజులైంది.
పోయిస్తారా?
బాయ్ రా.
అన్నా, మాకు కూడా బీరు.
బాయ్ అన్నా. రేయ్, గుడ్డు మూసుకో, ఇప్పుడే కొంచెం పాజిటివ్ వచ్చింది, లేకపోతే మింగుతాడు.
ఓ వద్దులే మచ్చా.
Attitude attitude.
ఉమ్.
పదండి.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా. అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.